రైతులందరికీ నమస్కారం అండి. నా పేరు హేమంత్, నేను agronomist K plus S fertilizers. ఈరోజు మనం నరసింహారెడ్డి గారి టొమాటో ఫీల్డ్లో ఉన్నామండి. వీళ్ళు గత కొన్ని సంవత్సరాల నుంచి అయితే టొమాటో సాగు చేస్తున్నారు. ఈ సీజన్లో మన కే ప్లస్ ఎస్ ఫర్టిలైజర్స్ అయితే డ్రిప్ ద్వారా ఇవ్వటం జరిగింది. వాటి ఫలితం ఎలా ఉందో ఒకసారి రైతు మాటలోనే తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే సార్, మాది గుర్రాలపల్లి, నా పేరు నరసింహారెడ్డి.
ఆ. ఉమ్. ఓకే.
మేము రెండు ఎకరాలు సేద్యం చేసినాము.
ఉమ్.
ఈ మందులు వాడంగా బాగా గ్రోతింగ్ వచ్చింది, బాగా డెవలప్మెంట్ అయింది, బాగుంది సార్. తోట బాగా ఇంప్రూవ్మెంట్ బాగా అవుతూ ఉంది, బాగా పూత పిండి కూడా బాగా నిలబడింది, బాగుంది.
ఓకే. ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్.
ఏమి చూసే పని లేదు సార్, బాగుంది తోట బాగుంది.
ఉమ్. ఓకే, మీరు స్టార్టింగ్ వచ్చేసరికి అమోనియం సల్ఫేట్ యూజ్ చేశారు, పన్నెండు అరవై ఒకటి ఎప్సోటాప్, మ్యాక్సిమం మన కే ప్లస్ ఎస్ ఫర్టిలైజర్స్ అయితే యూజ్ చేశారు ఈ సీజన్లో.
అన్నీ
వాటి రిజల్ట్ అయితే బాగుంది.
చేసినాం సార్, బాగుంది సార్, భలే బాగుంది, బాగా వచ్చింది, బాగుంది.
ఆ, ఓకే. ఆ, అదే అండి, రైతు వచ్చేసరికి స్టార్టింగ్ నుంచి మ్యాక్సిమం ఇప్పుడు ఈ సీజన్లో ఈ క్రాప్లో మొత్తం కే ప్లస్ ఎస్ ఫర్టిలైజర్స్ యూజ్ చేశారు. అమోనియం సల్ఫేట్ కానీ, పన్నెండు అరవై ఒకటి కానీ, కొత్తగా రిలీజ్ అయిన ఎప్సోటాప్ కానీ, ఇప్పుడు ఒక నాలుగు రోజుల క్రితం అయితే ఈ తొమ్మిది నలభై పది అయితే యూజ్ చేయడం జరిగింది. ఒకసారి అయితే చూడండి, సైడ్ బ్రాంచెస్ కానీ, ఫ్లవర్ సెట్టింగ్ కానీ, ఫ్రూట్ సెట్టింగ్ కానీ చాలా బాగా వచ్చింది ఈ నైన్ ఫార్టీ టెన్తోని. సో రైతులందరికీ ఒకటే విజ్ఞప్తి అండి, ఈ మన జర్మన్ కంపెనీ అయిన కే ప్లస్ ఎస్ ఫర్టిలైజర్స్ యూజ్ చేయాలని కోరుకుంటూ thank you.